నా పేరు బోయలు నవీను, డివైఎఫ్ఐ సూర్యాపేట జిల్లా కార్యదర్శిని. మేము హుజూర్నగర్లోని శ్రీ చైతన్య పాఠశాలలో ఆ, అధిక ఫీజులు, తర్వాత బుక్స్ అమ్ముతున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చి ప్రిన్సిపాల్ దగ్గరికి అడగడానికి వచ్చినాం. ఆ- ఆయన మాతోని రూడ్గా బిహేవ్ చేసిర్రు. దాంతో పోలీసులను పిలిపించి మా మీద ఆ, అక్రమంగా కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తుండ్రు. మేము అడిగేది ఏంటంటే, డివైఎఫ్ఐగా ఈ సూర్యాపేట జిల్లాలో ఉన్న కార్పొరేట్, ప్రైవేట్ స్కూళ్ళు విద్యార్థుల నుంచి, వాళ్ళ పేరెంట్స్ నుంచి ఇబ్బంది పెట్టి వేలల్లో, లక్షల్లో ఫీజులు తీసుకుంటున్నారు. సరే, ఫీజులు చదువు చెప్తున్న ఫీజులు తీసుకుంటున్నారంటే వాళ్ళకు ఒక చిన్న వంద రూపాయలు, రెండు వందల రూపాయలు కూడా కానీ బుక్స్ని కొన్ని వేలల్లో పెట్టి అమ్ముతున్నారు. ఐదో తరగతికి పదివేలు, పదిహేను వేలు, పదో తరగతికి ఇరవై వేల రూపాయలు చెప్పేసి ఫీజులు, బుక్స్కి ఫీజు తీసుకుంటున్నారు. ఇక్కడ అమ్ముతున్నారని చెప్పేసి మేము అడిగితే, లేదు ఎంఈఓ వచ్చి అడిగితే, ఇక్కడ ఇక్కడ కాకుండా బయట ఒక రూమ్ తీసుకొని అక్కడ పెట్టి బుక్స్ అమ్ముతున్నారు. ఇదేందని చెప్పేసి అడిగితే మేము మా మీద వాళ్ళ టీచర్లని మా మీదకి ఉసుగొల్పడం, దాంతోపాటు బయట ఆ, పోలీసు వాళ్ళని మా మీదకి ఉసుగొల్పడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నారు. ఆ దానికి దానికి వ్యతిరేకంగా డివైఎఫ్ఐ సూర్యాపేట జిల్లా కమిటీ తరఫున ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న కార్పొరేట్ స్కూళ్ళలో కానీ, ప్రైవేట్ స్కూల్లో కానీ ఖచ్చితంగా బుక్స్ బుక్స్ అమ్మకుండా ఎంఈఓ కానీ, డిఈఓ కానీ చర్యలు తీసుకోవాలి. ఈరోజు ఆ, ఆ- అట్లాంటి చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా డివైఎఫ్ఐగా మేము పెద్ద ధర్నా చేస్తాం. దాంతోపాటు ఎక్కడ కూడా క్వాలిఫైడ్ టీచర్లు ఉండట్లేదు. ఎ- ఎవరో ఒకరిని టెన్త్ చదివిన వాళ్ళు, ఇంటర్ చదివిన వాళ్ళు తీసుకొచ్చి పెట్టి వాళ్ళకి సరైన జీతాలు ఇవ్వట్లేదు. వాళ్ళు క్వాలిఫైడ్ టీచర్లు పెట్టుకుంటే ఎక్కువ జీతాలు ఇవ్వాలని చెప్పేసి క్వాలిఫైడ్ టీచర్లను పెట్టుకోకుండా అన్క్వాలిఫైడ్ టీచర్లు పెట్టి ఆ, పాఠ పాఠాలు చెప్పిస్తూ ఉన్నారు. లక్షల్లో ఫీజులు తీసుకుంటున్నారు. వాళ్ళ జీతాలు మాత్రం తక్కువ ఇచ్చి అన్క్వాలిఫైడ్ టీచర్లు తీసుకొచ్చి పెడుతున్నారు. దాన్ని కూడా మేము అడిగినాం. దా వాళ్ళ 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 క్వాలిఫికేషన్స్ నోటీస్ బోర్డు మీద డిస్ప్లే చేయమన్నాం, ఫీజులు నోటీస్ బోర్డు మీద డిస్ప్లే చేయమని చెప్పినాం. ఏ ఒక్కటి కూడా పోయింది. లాస్ట్ ఇయర్ కూడా ఇలానే చేసిర్రు, ఈ సంవత్సరం కూడా ఇలానే చేస్తుర్రు. దాన్ని వ్యతిరేకంగా డివైఎఫ్ఐగా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఆ, పెద్ద ఉద్యమం చేసి ఏ, వాళ్ళని వ్యతిరేకిస్తాం.
జిందాబాద్, జిందాబాద్.